మీ ఫ్యామిలీలో మీ లేడీస్ వీళ్ళు మిమ్మల్ని చూసి ఏంది ఇది మాకు పోటీ వస్తున్నారు అనుకోరా?
అలా ముఖ్యం. అందరికన్నా ముఖ్యం ఏంటంటే మనిషికి డైలీ సూర్యకిరణాలు కళ్ళలో పడాలి.
ఓకే.
గ్రహాలు చేంజ్ అయిపోతుంది.
ఆ!
అదొకటి చేసుకోవాలి.
ఆ!
పొద్దున్న లేవని స్నానం చేయని, సో సూర్యుని మొక్కేస్తే కిరణాలు పడితే గ్రహాలు చేంజ్ అవుతాయి.
హ్మ్.
చాలామందికి తెలియదు, సీక్రెట్ ఇది చెప్తున్న ప్రజలు చూడు.
చేంజ్ అవుతాయి. తెలియందదే. గదుల్లోనే ఉండిపోతే ఓకే. గదుల్లోనే ఉండిపోతే వాళ్ళకి ఆ అరిష్టం అట్టే ఉంటది.
అట్లా ఉండదు. అంటే అవి అనేటివి కళ్ళల్లో పడితే గ్రహాలు చేంజ్ అవుతుంటాయి డైలీ మనిషి.
హ్మ్. ఓకే.
సీక్రెట్ విషయం ఇది, అంటే మీడియాలో చెప్పేస్తున్నాం.
ఓకే. ఆ! <chuckles> అంటే సూర్యకిరణాలు బయటకొచ్చి డి విటమిన్ తీసుకుంటే గ్రహాలు వాటి గ్రహగతులు చేంజ్ అవుతాయి.
తీసుకుంటే గ్రహాలు చేంజ్ అవుతాయి. ఏమైనా ఉన్నా అవి ఏదైనా ఉన్నా అవి అది చేంజ్ అవుతాయి అంతే, వేరేది ఏముండదు.
హ్మ్.
మనం ఏ ఉంగరాలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా అది కానీ గ్రహాలు చేంజ్ కావాలంటే ఇది చేసుకుంటే సరే.
హ్మ్. హ్మ్. మిమ్మల్ని చూసిన వెంటనే మనిషి ఎదుటి మనిషి కూడా ఒక అదృష్టంగా భావించేది మీరెప్పుడైనా గ్రహించారా? ఎందుకంటే మనిషి మిమ్మల్ని చూడంగానే సంతోషమేస్తది. ఎందుకంటే అరే!
అవును.
మనం కాకపోతే పోయింది, ఒక మనిషి ఇన్ని ఉంగరాలు, ఇన్ని నగలేసుకొని హాయిగా ఉన్నాడు. ఆయన చూడంగానే ఇప్పుడు నాకు చూస్తే మీరు ఇంతకుముందు పొలిటికల్‌గా వితౌట్ ఈ జ్యువెలరీ కూర్చున్నప్పుడు నేను సీరియస్‌గా ఉండా. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నాకు నవ్వు తన్నుకొనొస్తుంది. ఆనందంగా ఉంది. అరే! నేను చూడండి ఇంత చిన్న చిటికెన వేలుకి ఇంత ఉంగరం వేసుకోవడానికి నానా పాట్లు పడుతుంటే, ఒక మనిషి అన్ని ఉంగరాలు వేసుకొని చూడండి కడియం రంగమార్తాండలో ఆ కడియాన్ని చూసి మనం ఎంత ఇదై ఉంటాం. అబ్బా! ఎంత పేరుంటే అలాంటి కడియాలు వేస్తాను. ఇక్కడ చూడు అన్న చాలా సింపుల్‌గా ఒక కడియం వేసుకొని పెద్ద పూలమాల అంత ఉంది ఆ దండ. సింహహారం. సింహాసనము, సింహారము, కడియము, 4 ఉంగరాలు అటువైపు, 4 ఉంగరాలు ఇటువైపు. కాలికి కడియాలు ఏమన్నా వేసుకోవాలని ఏమనిపిదా?
అదంతా ఏముండదు.
<laughs> పాపం మీ కుక్కేమో చాలా సింపుల్‌గా ఉంది. దానికేం చేయించరా?
దానికి ఏం చెప్పాం, బెల్ట్ గిల్ట్ ఉండే కదా దానికి. అది కొన్ని రోజులు వెళ్ళిపోతుంది అక్కడిక్కడ, మళ్ళీ వస్తుంది.
<laughs> అక్కడ ఇక్కడ.
బెంగళూరు ఎత్తుకోయారు ఒకళ్ళు, దాన్ని ఫ్రీగా తిరుగుతుంటుంది.
ఓకే. రెక్సో ఇది. ఇది గోల్డ్ మ్యాన్‌గా చిన్న గౌడన్న యొక్క అవతారము. ఇప్పుడు థర్డ్ పార్ట్ ఉంది. ఆ థర్డ్ పార్ట్ ఏందంటే కార్లు. ఆయనకి ఎన్ని కార్లు ఉన్నాయి
Third first second first interview ఇది. ఎవరైనా మంచిగా చూడాలి. ఇది చాలా మిలియన్లలో పోవాలని కోరుకుంటున్నా మీ ఛానల్ది.
కోరుకుంటున్నారు. హ్మ్.
నేను ఎప్పుడు ఎవరు చేయలే ఇట్లా ఇంటర్వ్యూ.
ఆ!
మీరు బాగా అడుగుతారు questions, బాగుంది.
Okay. Thank you sir.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.